అదొక అటవీ ప్రాంతం. అక్కడ వేసవి తాపాన్ని తట్టుకోలేక ఓ దున్నపోతు బురద గుంటలో పడుకొని సేద తీరుతోంది. ఇంతలో అక్కడికి ఓ సింహం వచ్చింది. దున్నపోతు వెనుకగా మెల్లగా చప్పుడు చేయకుండా వచ్చిన సింహం దున్నపోతును సేద తీరింది చాలు, నువ్వు లేస్తే నేను కాసేపు రిలాక్స్ అవుతా అన్నట్లుగా తన ముందరి కాలుతో దున్నపోతు వీపు మీద మెల్లగా తట్టింది. దున్నపోతు పట్టించుకోలేదు. మరోసారి సింహం తట్టింది. చిర్రెత్తుకొచ్చిన దున్నపోతు ఒక్కసారిగా గుంతలోంచి పైకి లేచింది. ఆ రియాక్షన్కి సింహం అదిరిపడి దూరంగా జరిగింది. నా మానాన నేను గుంటలో పడుకుంటే నన్నే లేపుతావా, ఆగు నీ పని చెప్తా అన్నట్లుగా సింహం మీదకు దూసుకువెళ్ళింది దున్నపోతు. దాని ఆవేశం చూసి ఊరు నాయనో, దీని కోపం చూస్తే కొమ్ములతో కుమ్మేసేలా ఉంది అన్నట్లుగా అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తింది. దున్నపోతు సింహాన్ని కొంత దూరం వరకు తరిమేసి మళ్లీ వచ్చి గుంతలో పడుకుంది. ఈ ఘటనను పర్యాటకులు తమ కెమెరాల్లో బంధించారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. అందుకే మరి పడుకున్న దున్నపోతుతో పెట్టుకోకూడదు అని కొందరు, అసలు ఇది సింహమేనా అని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోను 6 లక్షల మంది వీక్షించారు. 3000 మందికి పైగా లైక్ చేశారు.